A P C M Babu sir ఎక్కడికి పోయినా సరే అప్పట్లో హైదరాబాద్లో ఎట్లా చేసినామో ఇప్పుడు ఏపీలో కూడా గట్లనే చేస్తాం అని చెప్తుంటాడు. హైదరాబాద్ను ఎలుగుల చేసుడు ఇంకా జర్ర ఆలస్యమైంది కానీ ఏపీని మాత్రం మస్తు జల్దిగానే ఎలిగిపోయేటట్టు చేస్తామని అంటున్నాడు. ఇగో అనుడే కాదు, సార్ రోజుకో ఈగరం చేస్తుండు చూడుర్రి.
ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి యమ రువ్వడి చూపిస్తాండ్రు ఏపీ సర్కారోళ్ళు. మొన్ననే విశాఖపట్నంలో ఓ data centre open cable landing station కట్టేటందుకు శంకుబండలు బాతిచ్చిండ్రు. అటెనక అమరావతిలో సిఆర్డీఏ బిల్డింగ్ చాలు చేసిండ్రు. ఇక ఇప్పుడు విశాఖపట్నంలో గూగుల్ కంపెనీ పెట్టిచ్చే ఇగురం చేసిండ్రు. దేశంలో ఎక్కడ లేనంత పెద్దగా డాటా సెంటర్ పెడుతున్నారట గూగుల్ కంపెనీ వాళ్ళు. దెబ్బకు విశాఖపట్నం పేరు అందరికి ఎరకైతుంది అన్నట్టే మాట్లాడిండు సీఎం సారు. సెంటర్ మంత్రులు, గూగుల్ కంపెనోళ్ళు, సీఎం బాబు సారు, IT మంత్రి లోకేష్ సారు అంతా కలిసి కూకొని ఓ ఒప్పందం చేసుకున్రు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే వచ్చే ఐదేండ్లలో గూగుల్ కంపెనోళ్ళు ఏపీలో ముప్పై వేల కోట్ల దాకా పెట్టుబడులు పెడతారట. ఐదేండ్లలో లక్ష ఎనభై వేల IT కొలువులు వస్తాయా అంటున్నారు. చిన్న ముచ్చట కాదు పోన్రే. అటు Google company C E O Sundar Pichai internet గూట్లే మోదీ సారుకు కామెంట్ రాసిండు. అమెరికా బయట గూగుల్ కంపెనోళ్ళు పెట్టిన పెద్ద పెట్టుబడి గీదేనన్నట్టు రాసుకొచ్చిండు. వచ్చే రోజులలో దేశానికి ఏఐ రాజధాని లెక్క మారుతుందట విశాఖపట్నం. ఇక ప్రధానమంత్రి మోదీ సారు సాతిచ్చిండు కాబట్టే గూగుల్ కంపెనీ వచ్చింది ఏపీకి అన్నట్టు మాట్లాడిండు ముఖ్యమంత్రి sir.
Really, it is very inspiring. And also Visakhapatnam, at that time Hyderabad, now Visakhapatnam. Even Hyderabad, I brought Microsoft at that time. First time Microsoft has come to Hyderabad. Today, Google has come to Visakhapatnam. We are very happy.
అది అట్లుంటే అప్పట్లో హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ కంపెనీని తీసుకొస్తే ఇక ఇప్పుడు ఏపీకి గూగుల్ కంపెనీ తీసుకొచ్చినాం అన్నట్టు మాట్లాడిండు సీఎం. ఇప్పుడు ఎటు చూసినా ఏఐ ఏఐ అంటారు కాబట్టి అసొంటి ఏఐ డాటా సెంటర్లను ఏపీలో పెట్టుడంటే చాలా గొప్ప ముచ్చట్నే అన్నట్టు నడిచినాయి ముచ్చట్లు. అన్నిటికీ మించి లక్షల కొద్ది కొలువులు వస్తాయి అంటుండ్రు. మంచిదే కదా అనుకుంటారు చాలా మంది. చూడాలి మరి ఎట్టెట్లయితుందో.